హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మా ఇంట్లో స్పెషల్గా prawns Fry చేస్తున్నానండి. ఇది చాలా ఈజీగా స్పైసీగా ఉంటుంది. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఈ ఫ్రై చూస్తేనే నోట్లో నీళ్లూరుతున్నాయండి. గుమగుమలాడే మసాలా ఫ్లేవర్తో రుచికి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుందండి. ఇంకా ఆలస్యం ఎందుకు, స్టార్ట్ చేద్దామా? ఈ prawns Fry కోసం నేను అర కేజీ ప్రాన్స్ను శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. ముందుగా ఈ ప్రాన్స్లో కొద్దిగా పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కొంచెం నిమ్మరసం వేసి మంచిగా కలుపుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రై కోసం ఒక కడాయి పెట్టుకుని స్టవ్ వెలిగించి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ను ఆయిల్లో వేసి ఎర్రగా వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో సన్నగా తరిగిన ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా ఎర్రగా మగ్గించుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది పచ్చివాసన పోయేంత వరకు ఉంచి ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కారం వేసుకుని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. మనం రొయ్యలను ఫ్రై చేసేటప్పుడు ఉప్పు కారం వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా మీ రుచికి తగినట్లుగా వేసుకోండి. ఇప్పుడు మనం ఆయిల్లో వేయించి పెట్టుకున్న ప్రాన్స్ను ఇందులో వేసుకుని మంచిగా కలుపుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం గరం మసాలా కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆపేయాలి. అంతే, ఎంతో సింపుల్గా ఉండే prawns Fry రెడీ అయ్యిందండి. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలి అంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ రెసిపీతో కలుద్దాం. Thank you for watching. Bye bye.